హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ ఇక్రామ్ హుసేన్. ఈ రోజు డేట్ వచ్చేసి ఫిఫ్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ వీడియో తీస్తున్నాను. ఈరోజు మీ ముందుకు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి registration Hyundai i twenty Asta తీసుకురావడం జరిగింది. Second owner vehicle, complete showroom track ఉంది. టైర్స్ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి సార్. దీనికి నాలుగు పవర్ విండోస్ వస్తాయి. Foldable mirror, side mirror sir దీనికి. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఆరు వేల నలభై తొమ్మిది. Complete showroom track, genuine reading ఇది, మీటర్ ట్యాంపరింగ్ కాదు. ఎక్స్ట్రా ఫిట్టింగ్ కస్టమర్ ఇది స్క్రీన్ పెట్టుకున్నాడు. ఆటో క్లైమేట్ ఏసీ వస్తాయి సార్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి దీనికి. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, రీడింగ్ జెన్యున్ రీడింగ్. లోపల ఇంటీరియర్ కూడా లెదర్ సీటింగ్ మంచిగా ఉంది. ఫ్రంట్ డోర్ కూడా ఒరిజినల్, టోటల్ గ్లాసెస్ కూడా ఒరిజినల్ ఉన్నాయి, బిఎల్ కొడుతూనే ఉన్నాయి అన్నీ. రియర్ రైట్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. రియర్ ఏసీ కూడా వస్తుంది దీంట్లో. టైర్స్ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి సార్ దీనికి. అడ్వకేట్ వెహికల్ సార్ ఇది ఒకటి మన దగ్గర అమ్మడానికి వచ్చింది. డిక్కీ పోర్షన్ కూడా ఎటువంటి యాక్సిడెంట్ లేదు, డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా షోరూమ్తో వచ్చింది ఉంది. స్టెప్నీ కూడా మంచిగానే ఉంది. కింద బూట్ ఫ్లోర్ కూడా ఎక్కడ రస్ట్ ఎట్లా ఏం లేదు. యాక్సిడెంట్ బండి కాదు సార్, ఒరిజినల్ వెహికల్ సార్ ఇది. తెలంగాణ వాళ్ళకి మాత్రం పనిచేస్తుంది ఇది. అదర్ స్టేట్ నుండి వచ్చి ఇక్కడ తెలంగాణ అయిన వెహికల్ కాదు. I twenty Asta రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి రిజిస్ట్రేషన్. నాలుగిటికి నాలుగు నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇది ఒక door, left side door, rear door change అయింది సార్ ఒకటి. గ్లాసెస్ చేంజ్ కాలే, గ్లాసెస్ అవే ఉన్నాయి, గ్లాసెస్ బిఎల్ కొడుతూనే ఉన్నాయి. ఒక డోర్ చేంజ్ అయింది అంతే, యాక్సిడెంట్ లేదు సార్, ఒరిజినల్ ఉన్నాయి.
ఈ డోర్ కూడా ఒరిజినల్. ఒక్క డోర్ చేంజ్ అయింది సార్, ఒకటి లెఫ్ట్ సైడ్ది ఒక డోర్, రియర్ డోర్ మారింది ఒకటి. అద్దాలు మారాలి కానీ ఒక డోర్ మారింది. ఎందుకు చేంజ్ చేస్తుండే అర్థమవుతలేదు. ఇన్సూరెన్స్లో క్లెయిమ్ చేస్తున్నాడు కావచ్చు. టైర్స్ నాలుగుకి నాలుగు నైంటీ పర్సెంట్ ఉంది. ఒక ఫ్రంట్ అద్దం చేంజ్ అయింది సార్ ఒకటి, ఒక డోర్ చేంజ్ అయింది, ఒక ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది. ఇది బీజే కొడుతుంది సార్. లెఫ్ట్ అప్రాన్ చూసుకోవచ్చు. ఇంజన్ కూడా ఎటువంటి నాయిస్ అట్లా ఆయిల్ లీక్ లీక్ చేయడం అట్లా ఏం లేదు. లెఫ్ట్ అప్రాన్ కూడా బానట్ చేంజ్ అయింది, బానట్ కంపెనీతో వచ్చింది కాదు. ఒక బానట్ రిప్లేస్ అయింది, ఒక డోర్ రిప్లేస్ అయింది సార్, అంతే. Total vehicle genuine, complete showroom track ఉంది వెహికల్కి. Second owner sir. Vehicle రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది జూ ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్, ఒక లక్ష ఆరు వందల చేంజ్ తిరిగింది వెహికల్. కస్టమర్ ఎక్స్పెక్టింగ్ ప్రైస్ ఆరు లక్షల డెబ్బై వేలు అడుగుతుండు. బార్గెనింగ్ ఉంది సార్ దీంట్లో. ఈ వెహికల్ కావాలంటే జగిత్యాలకి రావాల్సింది. జగిత్యాల తెలంగాణ స్టేట్, జగిత్యాల జగిత్యాల డిస్టిక్, జగిత్యాల నుండి కరీంనగర్ పోయే రోడ్లో ధరూర్లో మా ఆఫీస్ ఉంది, ప్రైమ్ మోటార్స్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పక్కనే. ఒకవేళ మీకు కావాలంటే నా నంబర్కు కాల్ చేయండి. నా నంబర్ బోర్డు పైన ఉన్నాయి సార్. ये गाड़ी दो हज़ार अठारह मैन्युफैक्चरिंग, दो हज़ार उन्नीस रजिस्ट्रेशन व्हीकल है। Hyundai i twenty Asta, second owner, complete showroom track है। एक लाख चेन चला हुआ है गाड़ी, एक लाख चार सौ कुछ चला हुआ, चार पाँच सौ किलोमीटर चली हुई है गाड़ी। सेकंड ओनर है, एडवोकेट व्हीकल है, व्हीकल कंप्लीट शोरूम ट्रैक है। व्हीकल चारों टायर नाइन्टी परसेंट है। गाड़ी के features A B S brakes, alloy wheels, दो एयर बैग्स आते, स्टीयरिंग कंट्रोलर्स, चारों पावर विंडोज आते, रियर एसी आता व्हीकल में, ऑटो क्लाइमेट एसी आता। व्हीकल बहुत अच्छी है सर। अगर से किसी को चाहिए तो मेरे नंबर पे कॉल करिए। मेरा नंबर ये है बोर्ड पे। कस्टमर एक्सपेक्टिंग प्राइस छः लाख सत्तर हज़ार मांग रहा, बार्गेनिंग है। अगर से किसी को चाहिए तो जगतियाल को आना पड़ेगा। जगतियाल तेलंगाना स्टेट, जगतियाल डिस्ट्रिक्ट है। जगतियाल से करीमनगर जाने की रोड पे धरूर, धरूर में प्राइम मोटर्स हमारी ऑफिस है सर। ठीक है, ओके।